మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact 7842323399.
సామాజిక న్యాయం నేతి బీరకాయలో నెయ్యేనా? ఎంతమందికి బీసీలకు టికెట్లు ఇచ్చారు? సొంత సామాజిక వర్గానికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారు? అధికార పార్టీలో ఇప్పుడు ఇదే చర్చ. ఆ జిల్లాలో గత ఎన్నికల్లో ఎంతమంది బీసీలకు ఇచ్చారు? ఇప్పుడు ఎంతమందికి ఇవ్వబోతున్నారు? రాయలసీమ జిల్లాలో వైసీపీ సీట్ల లెక్కలో లోగుట్టేంటి?
ఏపీ రాజకీయాల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా కులాల రాజకీయాలు నడుస్తున్నాయి. ఏ కులం ఎక్కువ ఉంటే వారికే టికెట్లన్న సిద్ధాంతాన్ని ఫాలో అవుతోంది వైసీపీ అధిష్టానం. సామాజిక వర్గ ఈక్వేషన్స్ jagan కొత్త ఒరవడి సృష్టిస్తున్నా రాజకీయాల్లో గతంలో ఎప్పుడూ ఇలాంటివి చూడలేదన్న చర్చ జరుగుతోంది. అయితే వాస్తవంగా గ్రౌండ్లో ఏం జరుగుతోంది? సామాజిక వర్గ ఈక్వేషన్స్ అనుకున్నట్లే జరుగుతున్నాయా అంటే సమాధానం చెప్పడం కష్టం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ అనంతపురం జిల్లానే అని చెప్పాలి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ, 2 పార్లమెంట్ నియోజకవర్గాలున్నాయి. 2 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలను మినహాయిస్తే మిగిలిన 12లో 2019లో 3 బీసీ, 1 సీటు మైనార్టీకిచ్చారు. మిగిలిన 8 చోట్ల రెడ్లకు అవకాశం ఇచ్చారు. బీసీల్లో కూడా కళ్యాణదుర్గం ఉషశ్రీ చరణ్కి టికెట్ ఇచ్చారు. ఆమె కురుబ సామాజిక వర్గమైన భర్త చరణ్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఎస్సీ రిజర్వ్డ్ సీటు సింగనమలలో జొన్నలగడ్డ పద్మావతికి టికెట్ ఇచ్చారు. ఆమె భర్త సాంబశివారెడ్డి అధినాయకత్వానికి దగ్గరవాడైన సొంత సామాజిక వర్గ నేత. మరొకరు పెనుగొండ శంకర్ నారాయణ కాగా మైనార్టీ కోటాలో ఇక్బాల్కి హిందూపురం టికెట్ ఇచ్చారు. అనంతపురం, తాడిపత్రి, గుంతకల్లు, రాప్తాడు, ధర్మవరం, పుట్టపర్తి, కదిరి, ఉరవకొండ స్థానాలు రెడ్లకు కేటాయించారు. 2 ఎంపీ స్థానాలు మాత్రం బీసీలకే కేటాయించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీలో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. కానీ వాస్తవ పరిస్థితి ఏంటన్నది చూస్తే జిల్లాలో 2 రిజర్వ్డ్ సీట్లు పోను మిగిలిన 12 స్థానాల్లో 4 సీట్లు డిక్లేర్ చేశారు. వాటిలో కాపు రామచంద్రారెడ్డి స్థానంలో మెట్టు గోవిందరెడ్డికి రాయదుర్గం టికెట్ ఇచ్చారు. బీసీ నాయకురాలు ఉషశ్రీ చరణ్ని కళ్యాణదుర్గం నుంచి మార్చారు. అదే సామాజిక వర్గానికి చెందిన ఎంపీ తలారి రంగయ్యని కళ్యాణదుర్గం అభ్యర్థిగా ప్రకటించారు. పెనుకొండ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బీసీ నేత శంకర్ నారాయణని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. కదిరిలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సిద్ధారెడ్డికి ఈసారి టికెట్ నిరాకరించారు. ఆ స్థానంలో మైనార్టీ నేత మక్బుల్ని తీసుకొచ్చారు. హిందూపురంలో కురుబ దీపికను 6 నెలల క్రితమే ప్రకటించారు. ప్రకటించిన 7 స్థానాల్లో 2 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు పక్కన పెడితే మిగిలిన వాటిలో 3 బీసీలకు, ఒక మైనార్టీకి, ఒక రెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. ఎంపీ అభ్యర్థులుగా మరోసారి బీసీ వర్గానికే చెందిన శంకర్ నారాయణ, శాంతమ్మలకు అవకాశం ఇచ్చారు.
7 సీట్లలో కేవలం ఒక్క రెడ్డి నాయకుడికి అవకాశం ఇచ్చారంటే సామాజిక వర్గ ఈక్వేషన్స్కే పెద్దపీట వేస్తున్నట్లు అనిపించవచ్చు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ 7 పోతే మిగిలిన 7 స్థానాల్లో రెడ్డి అభ్యర్థులే పోటీ పడుతున్నారు. దాదాపుగా వారికే అవకాశం ఇస్తున్నారు. ఇందులో తాడిపత్రి, ధర్మవరం, రాప్తాడు, పుట్టపర్తి, ఉరవకొండలో ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థులను మార్చే అవకాశం లేదు. అనంతపురం, గుంతకల్లు స్థానాలపై కొంత సస్పెన్స్ నడిచినా టికెట్లు దాదాపు వారికే అంటున్నాయి పార్టీ వర్గాలు. ఇదే ఫైనల్ అయితే మొత్తం 14 నియోజకవర్గాల్లో 8 స్థానాలు రెడ్లకు కేటాయించినట్లే. ముగ్గురు బీసీలకు, ఒక మైనార్టీకి ఛాన్స్ ఇచ్చారు. 2019 ఎన్నికల్లో కూడా సేమ్ సీన్. అప్పుడు కూడా 8 మంది రెడ్లకు ఛాన్స్ ఇచ్చారు. ముగ్గురు బీసీలకు, ఒక మైనార్టీకి అవకాశం ఇచ్చారు. ఈసారి కూడా అదే జరుగుతోంది. బీసీలకే పెద్దపీట అంటున్నా అనంతపురం రాజకీయంలో అభ్యర్థులు అటు ఇటు అయ్యారే గానీ అంకెలు మాత్రం సేమ్ టు సేమ్. పైగా ఇప్పుడున్న దాంట్లో మరో లెక్క చెప్పాలి. ఉషాశ్రీ బీసీ అభ్యర్థి అయినా భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. హిందూపురం అభ్యర్థి దీపికకి బీసీ కోటాలో టికెట్ ఇచ్చినా ఆమె భర్త కూడా రెడ్డి సామాజిక వర్గ నేత. అంటే ఈ ఇద్దరిని మినహాయిస్తే సాంకేతికంగా వైసీపీ నుంచి తలారి రంగయ్య ఒక్కరే బీసీగా ఉంటారు. అనంత జిల్లాలో దాదాపు 70% పైగా బీసీలుంటే వారికి దక్కుతున్న స్థానాలు మాత్రం 3. కాకపోతే ఎంపీ స్థానాల్లో మాత్రం మొదటి నుంచి బీసీలకే వైసీపీ ప్రాధాన్యం ఇస్తోందని చెప్పాలి. దీని ప్రభావం అన్ని నియోజకవర్గాలపై ఉంటుందని వైసీపీ అధినాయకత్వం అంచనా వేస్తోంది. ఈ కేటాయింపులు చూస్తే ఇందులో సామాజిక వర్గ ఈక్వేషన్స్ ఉన్నాయా లేవా అన్నది వైసీపీ నేతలే చెప్పాలంటున్నారు రాజకీయ ప్రత్యర్థులు.